అది కూడా
టెక్నికల్కి వైల్డ్కి వదిలేస్తుంది.
అదే అదే మీకు అవగాహన మీకు చెప్తున్నాం.
మనం రెండు ఐటమ్స్ చెప్తున్నాం.
అదే
ఇప్పుడు ఆ టెక్నికల్కి ఆఫీసులు
ఇక్కడ
స్టడీ చేసి ఎలాగైతే బాగుంటుందో
అది కూడా
టెక్నికల్కి వైల్డ్కి వదిలేస్తుంది.
అదే అదే మీకు అవగాహన మీకు చెప్తున్నాం.
మనం రెండు ఐటమ్స్ చెప్తున్నాం.
అదే
ఇప్పుడు ఆ టెక్నికల్కి ఆఫీసులు
ఇక్కడ.
స్టడీ చేసి ఎలాగైతే బాగుంటుందో
మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి పూర్తిగా మన నియోజకవర్గంలో ఉన్న సమస్యల మీద దృష్టి పెట్టాం. మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్లో కూడా మీకు మనం దీన్ని ఒక అజెండా లాగా ప్రజల్లోకి తీసుకెళ్ళటం జరిగింది. సమస్యలు ఉన్నాయి మనకి, సరిగా వాటిని బయటికి చెప్పట్లేదు, మనం ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళట్లేదు, మనమే సఫర్ అవుతున్నాం. బయటికి ఏదో చాలా గొప్పగా ఉన్నట్టుగా, మనం ఏదో చాలా సంతోషంగా ఉన్నట్టుగా, చాలా డబ్బు ఇదంతా ఉన్నట్టుగా ఒక భ్రమ బయట వాళ్ళకి కలిగిస్తూ ఉన్నాం. దీన్ని మనం ఖచ్చితంగా మాట్లాడాలి బయటికి. ఆ రోజు నుంచి మనం చెప్తా ఉన్నాం, మన సమస్యల గురించి మనం మాట్లాడాలి, మన సమస్యలు పరిష్కరించుకోవాలి. ఇదే అజెండా మనకి. మన అజెండా ఏంటయ్యా అంటే మన సమస్యలు పరిష్కరించుకోవాలి. ఇటు శంకరగుప్తం కానీ ఆ రోజున మనం ఫీల్డ్లో తిరిగాము, గోగున్మఠం ట్రైన్లో కానీ ఈ విషయాలన్నీ అప్పటికి లేవా అంటే ఉన్నాయి. ఇది లేదా కొత్తగా పుట్టిందా? లేదే, అప్పటికే ఉంది. అప్పటికే కొంచెం చెట్లు చనిపోయి నా దృష్టికి వచ్చింది అప్పుడు. అయితే దీన్ని ఒక మూమెంట్ లాగా మనం క్రియేట్ చేయలేదు, బిల్డప్ చేయలేం. విషయాన్ని మన ఊరికి దాటి లేదా మన నియోజకవర్గానికి దాటి బయటికి వెళ్ళి దీనికి మాకు పరిష్కారం చూపించండి అని చెప్పిన పరిస్థితి మనకు కనపడదు. వేరు వేరు కారణాలు, దాని గురించి మనం విశ్లేషించాల్సిన అవసరం మనకు లేదు. మన ప్రభుత్వం ఏంటంటే ఖచ్చితంగా మనం మన సమస్యలను పరిష్కరించుకోవడానికి మనం తెచ్చుకున్న ప్రభుత్వం, ప్రభుత్వ అజెండా అది.
మనం ఈ సమస్యను పరిష్కరించడమే మన ముందున్న మార్గం.